ఈరోజు దేవుని వాగ్దానం యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. మన దేవుడు ఏమై ఉన్నాడంటే ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఎవరైతే ప్రేమ కలిగి జీవిస్తారో దేవుడు వారిలో ఉంటాడు, వారు దేవుణ్ణి ఎరిగినట్టు, దేవుణ్ణి నమ్మినట్టు. రైట్, ఇంతకు ఎవరెవరిని ప్రేమించాలి? ఒక ఏడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. మొదటిది, దేవుణ్ణి ప్రేమించండి, అంతేగాని లోకాన్ని కాదు. రెండోది, దేవుని మందిరాన్ని ప్రేమించండి. మూడోది, దేవుని గ్రంథాన్ని ప్రేమించండి, ఇతర గ్రంథాలను కాదు. నాలుగోది, దేవుడిచ్చిన కుటుంబాన్ని ప్రేమించండి, వేరే కుటుంబాలను కాదు. ఐదోది, దేవుడిచ్చినటువంటి సంఘాన్ని, దైవజనులను ప్రేమించండి, దయచేసి ఎప్పుడు ద్వేషించవద్దు. ఆరోది, తొడబుట్టిన సహోదరులను సహోదరీలను ప్రేమించండి, ఎన్నడూ విరోధంగా ఉండవద్దు. ఏడవది, శత్రుల్ని ప్రేమించండి, అంతేకాని మిమ్మల్ని ప్రేమించిన వారిని కాదు. ఇవన్నీ నేను కొన్ని క్షణాల్లో జ్ఞాపకం చేస్తాను. మొదటిది, దేవుణ్ణి ప్రేమించండి. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వాక్యం, దేవుణ్ణి ప్రేమిస్తే తప్పించబడతారు అని ఉంది. అనగా దేని నుంచి తప్పిస్తాడు దేవుడు? రోగాల నుండి, వ్యాధుల నుంచి, అపాయాల నుంచి, ప్రమాదాల నుంచి దేవుడు తప్పిస్తాడు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించండి. దయచేసి ఎన్నడూ దేవుణ్ణి ద్వేషించవద్దు. దేవుడు నాకు ఏం చేశాడు, ఏం మేలు చేశాడు, ఏం సహాయం చేశాడు, ఇలాంటి మాటలు చెప్పి దయచేసి ఎప్పుడు దేవుణ్ణి ద్వేషించవద్దు. ఈరోజు నేను భూమి మీద బ్రతికున్నానంటే, జీవంతో ఉన్నానంటే ఇది కేవలం దేవుని కృప. మరి దేవుడు అంటే నాకు నిజంగా చాలా ప్రేమ, ప్రాణం, ఇష్టం అన్నట్లుగా దేవుణ్ణి ప్రేమించాలి తప్ప దయచేసి దేవుణ్ణి ద్వేషించవద్దు. అలాగే సామెతల గ్రంథం ఎనిమిది ఇరవై ఒకటిలో అతడు నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను అని వాగ్దానం చేశాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నిన్ను ఒక స్థితి నుంచి మరొక గొప్ప స్థితికి దేవుడు తీసుకుని వెళ్తాడు. అనగా నిన్ను ఒక ఆశీర్వదించబడిన వ్యక్తిగా, ఆస్తికి ఒక కారకుడిగా, కర్తగా దేవుడు నిన్ను చేస్తాడు. దేవుణ్ణి ఎప్పుడైతే ద్వేషిస్తావో, దూషిస్తావో అప్పుడు ఖచ్చితంగా చాలా పోగొట్టుకుంటావు, నష్టపోతావు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అదే సమయంలో రెండోది, దేవుని మందిరాన్ని ప్రేమించండి. కీర్తనల గ్రంథం ఇరవై ఆరో కీర్తన ఎనిమిదో వాక్యములో ఏముందంటే, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలాన్ని నేను ప్రేమిస్తున్నాను. నిజమే, దేవుని మందిరాన్ని ఈరోజు నిజంగా ప్రేమించగలుగుతున్నావా? నీ సొంత ఇంటిని ప్రేమిస్తున్నావు కానీ దేవుని మందిరాన్ని ప్రేమించగలుగుతున్నావు? దేవుని మందిరాన్ని ప్రేమించడం అంటే దేవుని మందిరం దగ్గరకు ఆరాధన ఉన్న ప్రతి సమయంలో ఖచ్చితంగా వెళ్తావు. అలాగే అందరికంటే ముందుగా దేవుని మందిరానికి వెళ్తావు, దేవుని మందిరాన్ని శుభ్రం చేస్తావు, దేవుని మందిరంలో పరిచర్య చేస్తావు. అదే సమయంలో దేవుని మందిరాన్ని ఒకవేళ శుభ్రపరచడం కానీ, ఇంకా పరిచర్య చేయడం కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా పట్టించుకుంటావు. అంత మాత్రమే కాదు, ఒకవేళ దేవుని మందిరం నిర్మించబడుతున్నప్పుడు నీ వంతుగా ఆర్థికంగా సహకరిస్తావు. అలాగే నీ చేతులతో ఇటుకలు అందించడము లేక సిమెంట్ అందించడం ఖచ్చితంగా పరిచర్య చేసి మరి సహకారంగా నిలబడతావు. అంత మాత్రమే కాదు, మరి దేవుని మందిరం కడుతున్నప్పుడు నీ వంతు కర్తవ్యంగా ఏమి చేయగలవు అది ఖచ్చితంగా చేస్తావు. ఎందుకంటే అది దేవుని యొక్క మందిరము గనుక, దేవుణ్ణి ఆరాధించే స్థలము గనుక, దేవుని మందిరాన్ని ప్రేమించినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ చేయగలుగుతావు. దేవుని మందిరాన్ని ప్రేమిస్తే తప్పకుండా వర్ధిల్లుతావు. ఒక్క కీర్తనలు ఇలాగ అన్నాడు ఒక చోట, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని. నిజమే, దేవుని మందిరం ఒక యెరూషలేం. దేవుని మందిరాన్ని ఎవరు ప్రేమిస్తే దేవుడు వారిని వర్ధిల్లింప చేస్తాడు, వారి సంతానాన్ని, వారి కుటుంబాన్ని దేవుడు వర్ధింప చేస్తాడు. అంతేకాని నాకు మందిరానికి వెళ్ళబుద్ధి కావట్లేదు, మందిరానికి రాబుద్ధి కావట్లేదు, నేను ఆ మందిరానికి వెళ్ళను అని చెప్పి మందిరానికి విరోధంగా, మందిరానికి వ్యతిరేకంగా ఒకవేళ ఆలోచిస్తున్నట్లయితే ఖచ్చితంగా వర్ధిల్లేటువంటి స్థితిని పోగొట్టుకుంటాం. అంత మాత్రమే కాదు, నేను మందిరానికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటా, ఇంట్లోనే ఉండిపోతా, ఇంట్లోనే వాక్యం చదువుకుంటా, నాకు ప్రార్థన తెలుసు, వాక్యం తెలుసు అని చెప్పి ఒకవేళ మందిరానికి గనక ఒకవేళ దూరంగా ఉన్న ఉంటున్నట్లయితే, ఉండాలనుకుంటున్నట్లయితే జాగ్రత్త, చాలా పోగొట్టుకుంటావు, కోల్పోతావు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇకపోతే మూడోది, దేవుని గ్రంథాన్ని ప్రేమించు. దేవుని గ్రంథం కీర్తనలు నూట పంతొమ్మిది నూట అరవై ఐదులో ఇలా అన్నాడు, నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుట కారణమేమీ లేదు అని. అంటే దేవుని గ్రంథమైన బైబిల్ను ప్రేమిస్తే నువ్వు నెమ్మదిని అనుభవిస్తావు. అంత మాత్రమే కాదు, నీ జీవితంలో ఒకవేళ పడిపోకుండా, చెడిపోకుండా, తొట్టిల్లిపోకుండా ఆ గ్రంథంలోని దేవుని వాక్యము నీ ప్రవర్తన నిలబెడుతుంది, నీ ప్రవర్తనను సరిదిద్దుతుంది, కాపాడుతుంది. నిజమే, దేవుని గ్రంథమైన బైబిల్ను నిజంగా ఎంతగా ప్రేమించగలుగుతున్నావు? బైబిల్ను పట్టుకొని బయటికి వెళ్ళడానికి, ప్రార్థనకి వెళ్ళడానికి, అమ్మో బైబిల్ పట్టుకుంటే అందరూ చూస్తారేమో, చిన్న చూపు చూస్తారేమో, ఒకవేళ నువ్వు క్రైస్తవుడవా క్రైస్తవురాలు అని అంటారేమో అని చెప్పి సిగ్గుపడాల్సిన పని లేదు. అదే సమయంలో దేవుని గ్రంథాన్ని ప్రేమిస్తే ప్రతి దినము తప్పకుండా చదువుతావు, ధ్యానిస్తావు. దేవుని గ్రంథాన్ని ప్రేమిస్తే తప్పకుండా ఆ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యానికి లోబడతావు. దేవుని గ్రంథాన్ని ఒకవేళ ప్రేమించినట్లయితే ఖచ్చితంగా నీవు తొట్టిల్లిపోకుండా, పడిపోకుండా దేవుడు నిన్ను నిలబెడతాడు అనేది సత్యము. కాబట్టి ఈ సమయంలో దేవుని గ్రంథాన్ని ప్రేమించండి, ఆ గ్రంథాన్ని ఇష్టపూర్వకంగా రాత్రింబగళ్ళు ధ్యానించండి. ధ్యానిస్తే మీ జీవితాలు ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా మారుతాయి. అంత మాత్రమే కాదు, దేవుని గ్రంథాన్ని ప్రేమిస్తే మీరు చేసే పనులన్నీ సఫలమవుతాయి అని చెప్పి ఒకటో కీర్తనలో సెలవిచ్చాడు. యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తే అతడు చేయునదంతా సఫలమగుతుంది అన్నాడు. కాబట్టి నువ్వు దేవుని గ్రంథాన్ని ధ్యానించు, నీ పనులన్నీ సఫలమవుతాయి. ఒకవేళ సఫలం కావట్లేవంటే దేవుని గ్రంథాన్ని చదవట్లేవు. నిజమే అయ్యా, మా ఇంట్లో చదవచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, బైబిల్ను చదవలేకపోతున్నారు, అసలు ఎప్పుడు నేను బైబిల్ పట్టంగా చూడలేదని చెప్పి నీ గురించి ఒకవేళ చెప్తున్నారేమో. నిజమే, ఒకవేళ దేవుని గ్రంథాన్ని ప్రేమిస్తే మరి నీ కుటుంబంలో నెమ్మదినిస్తాడు దేవుడు, మనశ్శాంతినిస్తాడు, తృప్తినిస్తాడు. గనుక దేవుని గ్రంథాన్ని ప్రేమించు. ఇకపోతే నాలుగోది, దేవుడిచ్చిన కుటుంబాన్ని ప్రేమించు. దేవుడిచ్చినటువంటి కుటుంబాన్ని ప్రేమించు. లో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో భర్తలారా మీ భార్యల్ని ప్రేమించండి అని అక్కడ అన్నాడు. తీతు పత్రిక రెండు మూడులో ఏమంటే భార్యలారా మీ భర్తలను మీ పిల్లల్ని ప్రేమించండి అని. నిజమే, దేవుడిచ్చినటువంటి కుటుంబాన్ని ప్రేమించు, అంతేకాని బయట వాళ్ళని కాదు ప్రేమించవలసింది. మొదటగా మరి ఒక భర్తగా నీవు నీ భార్యను మనస్ఫూర్తిగా ప్రేమించు, అంతేకాని పరాయి స్త్రీని లేకపోతే ఇతర స్త్రీలను ప్రేమించి వారిని ఇష్టపడుతూ మరి నీ భార్యను ఒకవేళ అన్యాయం చేస్తున్నట్లయితే అది ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని అతిక్రమించినట్లే నువ్వు పాపం చేసిన వ్యక్తి అవుతావు. అదే సమయంలో ఒక స్త్రీగా దేవునికి ఇచ్చిన భర్తను ప్రేమించు, దేవునికి ఇచ్చిన బిడ్డలను ప్రేమించు. నిజంగా నువ్వు ప్రేమించినట్లయితే ఖచ్చితంగా నీ కుటుంబాన్ని కట్టుకుంటావు, నిలబెట్టుకుంటావు, నీ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతావు. నిజమే, భర్తను మరి ప్రేమించకుండా ఒకవేళ పరాయి పురుషుల్ని ప్రేమిస్తూ, పరాయి పురుషుల్ని ఇష్టపడుతూ, పరాయి పురుషుల మాట వింటూ, మరి బిడ్డలను ప్రేమించకుండా ఒకవేళ నిన్ను నువ్వే ప్రేమించుకుంటూ మరి ఇష్టానుసారంగా తిరుగుతున్నట్లయితే ఖచ్చితంగా దేవుని చేత శిక్షించబడతావు అనేటువంటి వాస్తవాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే సమయంలో చివరిగా మరి ఐదవది, దేవుడిచ్చినటువంటి సంఘాన్ని, దైవజనులను ప్రేమించు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వాక్యం ఏమన్నాడు పౌలు గారు ఇక్కడంటే, ఏమన్నాడు పౌలు గారు అంటే, ఓ తెస్సలోనిక సంఘమా, మీరు మాసిదోనియాలో ఉన్న సంఘాన్ని, సంఘ బిడ్డల్ని ప్రేమిస్తున్నారు, అనగా మమ్మల్ని కూడా ప్రేమిస్తున్నారని చెప్పి పౌలు గారు చెప్పాడు. నిజమే, తెస్సలోనిక సంఘము ఎంత అద్భుతమైన సంఘం అంటే మాసిదోనియాలో ఉన్నటువంటి ఆ పక్క సంఘాన్ని, అనగా పక్క విశ్వాసులను, తోటి విశ్వాసులను ప్రేమించేటువంటి ప్రేమ కలిగిన ఒక అద్భుతమైన సంఘము తెస్సలోనిక సంఘం. నిజమే, ఈరోజు సహోదరుడా సహోదరి, నీ తోటి విశ్వాసిని ప్రేమిస్తున్నావా? నీ తోటి సంఘ బిడ్డను యేసు రక్తంలో కడగబడి నీతో పాటు నీ సంఘానికి, మందిరానికి వస్తున్న బిడ్డను ప్రేమిస్తున్నావా? లేక చీదరించుకుంటున్నావా, కోప్పడుతున్నావా? లేకపోతే వీళ్ళంటే నాకు నచ్చరు, నాకు ఇష్టం ఉండదు, వీళ్ళు ఆ దేవునికి లోబడరు, సంఘానికి లోబడరు, దైవ సేవకులకు లోబడరు, వీరు పరిచయలో సహకరించరు, మాట వినరు, ఆరాధనకు రారని చెప్పి ఆ కారణాల చేత ఒకవేళ ద్వేషిస్తున్నట్లయితే నువ్వు క్రీస్తు యొక్క శరీరాన్ని ద్వేషిస్తున్నావు. కాబట్టి సంఘాన్ని ఎప్పుడు దయచేసి ద్వేషి ద్వేషించకు, దూషించకు. దేవుని రక్తంలో కడగబడిన బిడ్డలు గనక వారు బలహీనులైన లోబడకపోయిన వారిని ప్రేమించు. అలా ప్రేమిస్తే నువ్వు సంఘాన్ని ప్రేమిస్తే క్రీస్తును ప్రేమించినట్టు. ఎందుకంటే క్రీస్తు సంఘము క్రీస్తు యొక్క శరీరమై ఉన్నది గనక. అదే సమయంలో దైవజనులను ప్రేమించు. దయచేసి దైవ సేవకులను గౌరవించు, ప్రేమించు, అంతేకాని దైవ సేవకులను దయచేసి ఎప్పుడు దూషించొద్దు, ద్వేషించొద్దు, వ్యతిరేకించొద్దు. వారిని వారికి విరోధంగా ఎప్పుడు దయచేసి మాట్లాడొద్దు. ఒకవేళ దైవ సేవకులకు విరోధంగా మాట్లాడినా, దూషించినా, ద్వేషించినా ఆ నష్టాన్ని ఖచ్చితంగా నీవు నీ కుటుంబ సభ్యులు అనుభవిస్తారు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. మిరియాము మోషేకి విరోధంగా మాట్లాడినప్పుడు కుష్ఠరోగం అనుభవించింది. నువ్వు ఒకవేళ దైవ సేవకులను ప్రేమించకుండా, గౌరవించకుండా వారిని దూషించి ద్వేషించినట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక నష్టాన్ని అనుభవిస్తావు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఇకపోతే మరి ఆరవది, సహోదరులను ప్రేమించు. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం పదో వాక్యంలో ఇలాగ ఉన్నది. మూడవ అధ్యాయము పదిహేనో వాక్యంలో ఆ పదే పద్నాలుగో వాక్యంలో ఇలా ఉన్నది. మనం సహోదరులను ప్రేమించున్నాము గనుక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగుదము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు అనుంది. సహోదరులైనటువంటి తోటి ఆత్మీయులను లేక అలాగే తోటి అన్నలదమ్ములను, అక్కల చెల్లెలను, కుటుంబ సభ్యుల్ని ప్రేమిస్తే మరణాన్ని దాటి జీవంలోకి వెళ్తావు. లేదు ఒకవేళ వారిని ద్వేషించినట్లయితే మరణములో నిలబడతావు అని చెప్తుంది వాక్యం. అంత మాత్రమే కాదు, మరి మూడవ అధ్యాయము మూడో అధ్యాయము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకవేళ చదివినట్లయితే, దేవుని మూలంగా పుట్టిన ప్రతి వనులైన బీజము నిలుచును గనుక వాడు పాపం చేయడు, దేవుని మూలంగా పుట్టినవాడెవడు పాపం చేయడు. పదో వాక్యం, దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరు అపవాది పిల్లలు ఎవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. మనం ఒకరినొకడు ప్రేమింపవలనని మొదటి నుండి మన వినని వర్తమానమే కదా. మనం కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుణ్ణి చంపెను. అనగా కయీను హేబెలు గురించి రాశాడు ఇక్కడ. మరి కయీను తన తమ్ముడైన హేబెలును ప్రేమించకుండా తనను చంపేశాడు, అనగా ద్వేషించాడు. ఎవరైతే నిజంగా మరి తోడబుట్టినటువంటి అన్నలదమ్ములను, అక్కల చెల్లెలను ప్రేమించలేరో వారు ఖచ్చితంగా శిక్షకు పాత్రులవుతారు అని వాక్యం చెప్తుంది. నువ్వు నిజంగా నీ తోడబుట్టినటువంటి మరి సహోదరులను సహోదరులను ప్రేమిస్తే ఖచ్చితంగా దేవుని సంబంధివి అవుతావు. ఒకవేళ నువ్వు ప్రేమించకపోతే మరి దేవుని సంబంధివి కాకుండా లోక సంబంధివి, మరి దుష్టుని సంబంధిగా మారిపోతావు. అదే సమయంలో ప్రేమ లేకపోతే మరణమందు నిలబడతావు. నువ్వు ప్రేమిస్తే మరణాన్ని దాటి జీవంలోకి వెళ్తావు. అలాగే ప్రేమ లేకపోతే నువ్వు దేవుణ్ణి ఎరగని వ్యక్తిగా మిగిలిపోతావు. నువ్వు ప్రేమిస్తే ఖచ్చితంగా మరి దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా ఉంటావు. అదే సమయంలో ఇంకొక మాట కూడా ఏమన్నాడంటే ఇక్కడ నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాల్లో, ఎవడైనా నేను దేవుణ్ణి ప్రేమించునని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. నిజమే, ఈ సమయంలో వాక్యం ఏం చెప్తుంది అంటే, మరి చూస్తున్న కళ్ళ ముందు చూస్తున్నటువంటి సహోదరులను సహోదరులను ప్రేమించకుండా కళ్ళ ముందు కనిపించని దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నానని చెప్తే అది అబద్ధము అని చెప్తుంది వాక్యం. అనగా నీ కళ్ళకు కనిపించని దేవుణ్ణి ప్రేమించినప్పుడు నీ కళ్ళకు కనిపించే సహోదరులను కూడా ప్రేమించాలి. అది దేవుడిచ్చిన బాధ్యత. నిజమే, కొన్నిసార్లు చెప్పే మాట ఏంటంటే, నాకు దేవుడు అంటే ఇష్టం అండి, కానీ మనుషులంటే ఇష్టం ఉండదు. అది తప్పు. అది ఖచ్చితంగా దేవుణ్ణి ఇష్టపడాలి, మనుషుల్ని ఇష్టపడాలి, దేవుణ్ణి ప్రేమించాలి, మనుషుల్ని ప్రేమించాలి. లేదండి నాకు మనుషులంటే ఇష్టం కానీ దేవుడు అంటే ఇష్టం ఉండదు అంటున్నట్లయితే అది కూడా పాపమే. ఎందుకంటే మనుషులను ఇష్టపడి మరి దేవుణ్ణి ఒకరు ఇష్టపడకపోతే, దేవుణ్ణి ప్రేమించకపోతే, ఒక బండికి రెండు చక్రాలు ఉన్నప్పుడే, రెండు చక్రాలు సమానంగా ఉన్నప్పుడే ఆ బండి ముందుకు వెళ్ళగలదు. అనగా ఒకవైపు నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి, మరొక వైపు మనుషుల్ని ప్రేమించాలి. అప్పుడే నీ జీవితంలో ముందుకు వెళ్తావు, పరలోక రాజ్యాన్ని చేరుకుంటావు. దేవుణ్ణి ప్రేమించి మనుషుల్ని ప్రేమించకపోయినా, ఒకవేళ మనుషుల్ని ప్రేమించి దేవుణ్ణి ప్రేమించకపోయినా రెండూ తప్పే. ఇది దేవుని వాక్యం ఎప్పుడు ఒప్పుకోవట్లేదు. కాబట్టి కాబట్టి ఈ సమయంలో మరి సహోదరులను ప్రేమించవలసిన బాధ్యత, కుటుంబ సభ్యులు ప్రేమించాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. చివరికి ఏడవది, శత్రుల్ని ప్రేమించండి. ఇది వాక్యం మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో శత్రుల్ని ప్రేమిస్తే మీ పరలోకపు తండ్రి కుమారులు కుమార్తెలుగా ఉంటారన్నాడు. నిజమే. మరి శత్రువులను నిజంగా ద్వేషిస్తున్నావా? వారికి మాకు గొడవైంది, వారికి మాకు పంచదైంది, వాళ్ళంటే మాకు నచ్చరు, వాళ్ళంటే మాకు ఇష్టం ఉండరు, కాబట్టి నేను మాట్లాడను, వాళ్ళతో నాకు సంబంధం లేదు అని చెప్పి ఒకవేళ గనక దేవుని వాక్యాన్ని అతిక్రమించి మరి నీ స్వభావాన్ని అనుసరించి ఒకవేళ శత్రువుల్ని ద్వేషిస్తున్నట్లయితే నువ్వు దేవుని కుమారుడిగా కుమార్తెగా ఉండలేవు. అంత మాత్రమే కాదు, సాతానుకు కుమారుడిగా కుమార్తెగా మారిపోతావు. ప్రభువే తనను సిలువేసిన వారిని క్షమించి ప్రేమించినప్పుడు మరి నువ్వు నేను మనం ఎంత అడుగుతున్న ఈ సమయంలో శత్రువుల్ని ప్రేమించగలుగుతున్నావా? దేవుని వాక్యాన్ని పాటించినప్పుడు తప్పకుండా నువ్వు వర్ధిల్లుతావు. ఎందుకంటే దేవుడు ప్రేమస్వరూపి. చివరికి ఒక మాట, మరి ఈ లోకంలో ఎన్ని వరాలు కలిగి ఉన్నా, దేవదూతల భాషలో మాట్లాడినా, మరి మనుషుల భాషలో మాట్లాడినా, ప్రవచించే వరమున్నా, కృపావరాలు ఎన్ని కలిగి ఉన్నా, విశ్వాస వరమున్నా, ప్రేమ లేకపోతే వ్యర్థుడను అని చెప్పి పౌలు గారు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ కలిగి ఉంటే ఖచ్చితంగా మీరు దేవుణ్ణి కలిగి ఉన్నట్టే, ప్రేమ లేకపోతే మీరు దేవుణ్ణి కలిగి లేనట్లే. ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.